గౌరవంతో నేను ఇక్కడ వచ్చేసాను కూలగొడతా అని అందరి సమక్షంలో చెప్పారు కానీ ఈ ల్యాండ్ ఆర్డర్ అంటారు ఒక మనిషి వచ్చి రాత్రి అంతా కడుతుంటే ల్యాండ్ ఆర్డర్ ఎక్కడ పోయిందండి రాత్రి అంతా వచ్చి కడుతుంటే పగలొచ్చి కడుతుంటే ల్యాండ్ ఆర్డర్ ఎక్కడ పోయిందండి ఎవరు ఎవరు వాళ్ళు కాపలా ఉంటున్నారు ఎవరు కాపలా ఉన్నారు మీ ప్రాపర్టీ అంటే మేము మేము చూసుకోవాలి ఈ జ్యుడిషన్ మేము చూసుకోవాలి మేమే తీశారు ఇక్కడ ఎండోమెంట్ర భూములతో మీకు సంబంధం లేదు మీరు చూడాల్సిన బాధ్యత మా ప్రాపర్టీ మాట్లాగారు చెప్పండి మీరు కూరగొట్ట లేకపోతే మాకు అప్పుడే చెప్తే మీరు ఏపీ గవర్నమెంట్ నుంచి వచ్చిన రెవెన్యూ గానీ పోలీస్ గానీ అడ్డం జరగండి మేడం మేము తీసేస్తామని అక్సూరియన్స్ ఇస్తేనే కదండి ఇక్కడ వచ్చి నిలబడ్డామా ఎందుకండి మీరు మాట మార్చి మమ్మల్ని ఎందుకంటారు మేము తీసేస్తామన్నాం కదా మీరు తీస్తారా మేము తీస్తామని కూడా అడిగారు కదా మీరు అదన్న మాకు అవకాశం ఇవ్వాలి కదా మేము రాత్రులు కడుతుంటే మేము చూడాలి మీరే కాపలా కాసుకోండి అని ఇట్లా అంటే అందరం గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లో పని అండి ఇలా చేస్తే ఎట్లాగా చెప్పండి కోర్టుకు పోతే నేను చూడలేదు నా కళ్ళు కప్పిపోయినాయి అంటే నేను చెప్పగలను అండి నా ముందర జరుగుతుందా నాకు ఇంత పని లేదా నాకు ఇంత జూడిక్షన్ ఉంది నాకు స్టాఫ్ లేరు ఇవన్నీ ఏంటండి మీ మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చి ఒట్టి కూర్చున్నాం కదండి ఇక్కడ తహసీల్దార్ గారు మీరు రిలీవ్ అయినప్పుడు మిమ్మల్ని గౌరవంతో వారు పంపించారు మరి మీరు వచ్చి ఆ మాట ధైర్యంగా తీసుకెళ్ళిపోతే మీకు ఏంటి ప్రాబ్లం వాళ్ళతో కూర్చొని అంతసేపు సేఫ్ మాట్లాడుతుంది అక్కడ కూర్చొని కాయిదాలు తీసుకుంటాం ఇంకోటి ఎండోమెంట్ భూమికి ట్యాక్సులు కట్టినా ఏది కట్టినా చెల్లదండి ప్రభుత్వ భూమి అయితే రేపు పొద్దున్న రెగ్యులరేషన్ చేసుకోవడానికి ఉంటుంది ఇది దేవదాశక భూమి ఒక భూమి రాముల భూమి రాముడి భూమి అని మీరే పట్టా సార్ మీకు మాకు మీరు సాయం చేయలేదా ఏంటండి ఇప్పుడు వచ్చేసరికి వాళ్ళకి భయపడమేంది ఒక ఇల్లుని రెండు నెలల కిందట కూల కొట్టడానికి పోయి బేస్మెంట్ ఉంచారు ఆ రోజే ఆ బేస్మెంట్ తీసింటే ఈ రోజు ఇంతవరకు వచ్చేది కాదు కదండి ఏమన్న మీరు కాపలా కాసుకోండి అంటారు మరి అదే మాట చెప్తే ఇందాకే వాళ్ళం కదండి ఎంత మంది వచ్చాము ఎంతమంది అందరం పొద్దు నుంచి తిండి తిప్పలేకుండా తిరుగుతున్నాం అక్కడే వాళ్ళం కదండి మేము ఇప్పుడేమంటున్నారు మీ భూమి మీరు కాపాడుకోండి అంటున్నారు అదే మేడం చెప్పి మీరు ఎంతో గౌరవం ఇచ్చారు తహసీల్దార్ గారు తహసీల్దార్ గారు నేను మాట్లాడదాన్ని మీరు సమాధానం చెప్పండి నాకు పర్వాలేదు ఎలా చెప్పారండి ఇప్పుడు దాకా కూర్చోబెట్టి మేము తీయమని ఎట్లా చెప్తాను మీద గౌరవంతో ఇక్కడ దాకా మేము చెప్పారు కదా మీద చాలా రెస్పెక్ట్ ఉంది చెప్పారు కాదంటే ఇది ఎట్లా అండి ఇంతమంది వచ్చాము రామ్ ఇప్పుడు ఒక్క ఇల్లు అండి రాత్రి నుంచి కడుతుంటే మీరు కాదండి మీ దగ్గర విఆర్ఏ విఆర్ఓ ఆర్ఐ వచ్చారు కదండి ఇప్పుడు మీకు పోనీ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టామా మేమే తీసేస్తాం జరగండి లేదా మీరు తీస్తారంటే మీరు ఏమన్నారు ఆప్షన్ మీరు అందరు సాక్ష్యం ఉన్నారు మీరు తీసేస్తామన్నారు కదా కనీసం మెటీరియల్ కూడా లిఫ్ట్ చేయలేదు ఏం మాట్లాడదండి ఇది రాత్రి కడితే ఎవరు బాధ్యులండి ఇప్పుడు రాత్రి రాత్రి గడితే ఎవరు బాధ్యులు